శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆ మాట కంఠంలోంచి కొంచెం పరుషధ్వనితోనే వచ్చింది. దానిలో ఆక్షేపణ కూడా తొంగి చూస్తున్నట్టుంది. హనుమంతుడు నిదానంగా చెప్పాడు, అమ్మా, నీ ఉనికి తెలియనిదే రాముడు ఏమి చెయ్యగలడు? ఇదిగో ఇప్పుడు నేను వెళ్ళి నీ సమాచారం చెప్పాక ఏమవుతుందో నీకే తెలుస్తుంది. పోయి వస్తాను అని సెలవు తీసుకుని నాలుగడుగులు ముందుకు వేసి ఒక చోట నిల్చుని ఆలోచించాడు. రావణుని ఎలా చూడాలి? ఏమిటి ఉపాయం? చెట్లను మునుపటి కూకటి వేళ్లతో పెల్లగించి విరిచి పోగులు పెట్టనారంభించాడు హనుమంతుడు. శింశుపా వృక్షం ఒకటి తప్ప ఆ ప్రదేశంలో ఒక్క మొక్కని కూడా ఉంచలేదు. వనపాలకులు అడ్డుకుని చావు దెబ్బలు తిన్నారు. ఎవడో పోయి రావణుడికి చెప్పాడు, తోట దొడ్డి నామరూపాలు లేకుండా పోయాయి ఒక కోతి ప్రతాపం వల్ల అని. రావణుడు ఆశ్చర్యంగా చూసి పెద్ద కొడుకుని అక్షుడు అనేవాని హనుమంతుని మీదకి పంపాడు. ఆ అక్షుడు కొంత సైన్యాన్ని వెంట పెట్టుకుని వచ్చాడు. ఆ సమయానికి హనుమంతుడు తోరణం మీద కూర్చుని, అతిరథుడు రాముడు జయించుగాక, మహారథుడు లక్ష్మణుడు జయించుగాక, రాముని రక్షణలో ఉన్న వానరరాజు సుగ్రీవుడు జయించుగాక అని పెడబొబ్బలు పెడుతున్నాడు. అక్షుడు వాని వెంట వచ్చిన సైనికులు తర్వాత చాలామంది రాక్షసులు వీరాంజనేయుని విక్రమాగ్ని జ్వాలలకు సమిధులైపోయారు. తదుపరి ఇంద్రజిత్తు వచ్చి కొంతసేపు కలహించి బ్రహ్మాస్త్రం ప్రయోగించి బంధించి హనుమంతుణ్ణి తండ్రి కొలువుకు తీసుకువెళ్ళాడు. అక్కడ రాముడు సుగ్రీవుణ్ణి విశేషించి వర్ణించి రావణునికి నీతిపాఠం చెప్పాడు. ఆ పైన లంకను కాల్చి మరల సీతను దర్శించి సెలవు తీసుకుని అనాయాసంగా సముద్రం దాటి మహేంద్రగిరి ధరనున్న అంగదాదులను కలుసుకున్నాడు. సీతాదర్శనం వగైరా లంకలో తాను చేసిన ఘనకార్యాలు వారికి చెప్పి ఆనందపరిచాడు. ఆ ఆనందాతిశయంతో అంగదుని ఆజ్ఞ పొంది అందరూ ధూమవనంలోకి ప్రవేశించి తమ మధువనంలోకి ప్రవేశించి వనపాలకుని దధిముఖుణ్ణి తర్జించి స్వేచ్ఛగా ఫలరసాలు తేనెలు తాగి సుగ్రీవాజ్ఞను మన్నించి రాముని వద్దకు వచ్చారు. హనుమంతుడు రామలక్ష్మణులకు సుగ్రీవునికి నమస్కరించి తాను సముద్రం దాటినది మొదలు తిరిగి వచ్చిందాకా జరిగిన కథ అంతా విశదంగా చెప్పి, శ్రీ రఘునాయక, శీలవతి శిరోమణి జనకజాత సీత అశోకవనంలోని నా నీ నామజపంతో తపస్సు చేస్తున్నది. నీకు ఈ శిరోరత్నం ఆనవాలుగా ఇచ్చింది ప్రభు, స్వీకరించు అని చూడామణినిచ్చాడు. చిత్రకూట పర్వత ప్రాంతాన ఒకనాడు జరిగిన కాకాసుర వృత్తాంతం ఆ తల్లి చెప్పి, ఆ వంక అపరాధం చేసిన కాకిపై బ్రహ్మాస్త్రం ప్రయోగించిన ఆత్మాభిమాని కట్టుకున్న ఇల్లాలను ఎత్తుకుపోయి తన తోటలో చెట్టు కింద చెరపట్టిన క్రూర రాక్షసుని ఎందుకు ఉపేక్షించాడో తెలియదు అని మొదలికించినట్టు విచారించి చెప్పింది. రఘుకుల స్వామి, ఇక జాప్యం ఎందుకు, ఆ తల్లి చెర విడి విడిపించడానికి ప్రయత్నించాలని చెప్పాడు. రాముడు చూడామణిని చూసి హనుమను ముఖతః ఇల్లాలి మాటలు విని గుండె కరిగి కన్నీరు మున్నీరుగా ఏడ్చాడు. అప్పుడు ప్రజ్ఞావంతుడు జాంబవంతుడు ఓదార్చి వానరేంద్రుని సాభిప్రాయంగా చూశాడు. ఆ చూపు అర్థం చేసుకున్న సుగ్రీవుడు శపథం చేసినట్టు రామునికి ధైర్యం చెప్పి పదండి సముద్రం వద్దకు అని సేనాపతులకు ఆజ్ఞ ఇచ్చాడు.
ఆ చిరకాలంలో అందరూ సముద్రకాలం వద్ద సముద్రం వద్దకు చేరారు. అల్లకల్లోలంగా ఉన్న సముద్రాన్ని చూసి రాముడు సముద్రాన్ని దాటడం ఎలా అని ఇసుక నేలపై కూలబడ్డాడు. పాహిమాం పాహిమాం రఘువీర ధర్మావతారా అని ఎదురుగా మింటి నుంచి ఆర్తనాదం వినవచ్చింది. రాముడు ఆ వంక చూశాడు ఆశ్చర్యంగా. నా పేరు విభీషణుడు, రావణుని చిన్న తమ్ముని. మంచిని బోధించగా వినక అవమానించి నన్ను బహిష్కరించాడు. నీవే శరణస్వామి అని వచ్చాను అని ఆ వ్యక్తి ఉచ్చైస్వరంతో అన్నాడు. వెంటనే హనుమంతుడు మంచిదన్నట్టు తల ఊపాడు. రమ్మన్నట్టు రాముడు చెయ్యి ఊపాడు. బుద్ధిమంతులైన నలుగురు మంత్రులతో విభీషణుడు రాముని ముందు వాలి పాదాలకు చేరి సాష్టాంగ నమస్కారం చేశాడు. రాముడు అతన్ని ఆప్యాయంగా రెండు చేతులతో లేవనెత్తి అభయమిచ్చి వెంటనే సముద్ర జలాలు హనుమంతునికి తో తెప్పించి, విభీషణ నువ్వింకా లంకకి రాజువు అని ఆ జలాలతో అభిషేకించాడు విభీషణుడు. సం అభిషేకించాడు. విభీషణుడు సముద్రాన్ని ప్రార్థిస్తే సేతుబంధనం సుసాధ్యమవుతుందని చెప్పాడు. రాముడు దర్భాసనంపై తూర్పు ముఖం వైపు మూడు అహోరాత్రులు ప్రయోప ప్రాయోపవేశం చేశాడు. ఫలితం కనిపించలేదు. లేచాడు. తమ్ముని చూశాడు. సౌమిత్రి విల్లుతే విషసర్పాల వంటి బాణాలు అందించని బలాత్కరించి లాక్కుని, చూడు ఈ సముద్రాన్ని ఇంకిస్తాను, మన వానర సైనికులు నిరుపాయంగా నడిచి అవతలకు వెళ్తారు అని ఆగ్నేయాస్త్రం వెంట సంధించాడు. దానిలోంచి పెనుమంటలు వస్తున్నాయి. త్రాహి త్రాహి అని ఆ దివ్యపురుష వేషంతో సముద్రుడు వచ్చి, ప్రభు కోపించకు, స్వభావానికి విరుద్ధంగా నడవకూడదు, నీకు తెలియనిదేముంది? వానర సైన్యంలో అడుగు అడుగో నలుడనే శిల్పి ఉన్నాడు. అతనిచే రాళ్లతో వృక్షాలతో నాపై సేతువు కట్టించు, నిరపాయంగా అందరితో అవతలికి వెళ్ళు అని అంతర్ధానమయ్యాడు. వానరులు తెచ్చి ఇచ్చే కొండలతో బండలతో చెట్లతో చేమలతో నలుడు సముద్రం మీద సేతువు కట్టాడు. రామాదులు వానర సైన్యంతో సేతువు మించి అవతలి గట్టుకు చేరి అక్కడ ఉన్న సువేలాద్రి మీ వద్ద విడిచారు విడిది చేశారు. ఆ రాత్రి ఎలాగో గడిపి తెల్లవారిన తర్వాత రాముడు అంగదుణ్ణి రావణుని కడకు దూతగా పంపాడు. ధర్మపద్ధతిని అనుసరించి ఒప్పుకొని సీతను అప్పగించడం మంచిది అని చెప్పిరా, ముందుగా కయ్యానికి కాలు దువ్వడం తగినది కాదు అని అని అంగదుడు వెళ్ళాడు. రావణుని కొలువులో చూసి రామదూతను వాలిపుత్రుడను, నా పేరు అంగదుడని చెప్పి ధర్మబోధ చేశాడు. వాడు వింటాడా? పట్టుకోండి ఈ కోతిని అని భటులకి ఆజ్ఞాపించాడు. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.